Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే హోమ్ మేడ్ తిలకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. అంటే లిక్విడ్ సిందూర్ ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూసేద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కుంకుమ తీసుకుంటున్నాను. 2 స్పూన్స్ అనేది కుంకుమ తీసుకుంటున్నాను. మీకు ఏ కలర్ సింధూరం కావాలనుకుంటున్నారో, అంటే ఏ కలర్ తిలకం కావాలనుకుంటున్నారో ఆ కలర్ కుంకుమని మీరు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మంచి రెడ్ కలర్ కుంకుమ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్న కుంకాలండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఆల్రెడీ వీడియో అయితే నేను షేర్ చేశాను. ఇది ఎవరైనా చూడకుంటే ఆ వీడియో చూసి మీరు ఇంట్లోనే కుంకుమ అనేది కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను 2 స్పూన్స్ అయితే కుంకుమ తీసుకున్నాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. ఇందులో మనము కలర్స్ యాడ్ చేసుకొని ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చు. అలాగే ఇందులో అలోవెరా జెల్ వచ్చి నేను 3.5 స్పూన్ అనేది అలోవెరా జెల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ నేను మిక్స్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం అలోవెరా జెల్ వచ్చి మనం ఫ్రెష్గా తీసుకున్నదైతే మనకి ఇందులో పెద్దగా కలవదండి. ఇలా మనకి బయట కొనే ఏదైతే ఉంటుందో అలోవెరా జెల్ అది తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ నేను 4 స్పూన్స్ దాకా వేసాను అలోవెరా, సరే 3.5 స్పూన్ దాకా వేసాను నేను 2 స్పూన్స్ కుంకుమకి అలోవెరా జెల్ని. అలాగే మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్ ఏదైతే ఉంటుందో అది మీ దగ్గర ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ అయితే విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే యాడ్ చేయటం లేదు, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఈ కుంకుమ తయారు చేసేటప్పుడు మనము పచ్చకర్పూరం యాడ్ చేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుంది ఇది తిలకం ఏదైతే ఉందో అది. అలాగే ఇందులో రోజ్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాము. ఇంకా ఇది గట్టిగా ఉంది కదా, మనకి కొంచెం లిక్విడ్ ఫామ్ వచ్చేంత వరకు మనం ఈ రోజ్ వాటర్ని మిక్స్ చేసుకోవాలి. నేను 3 స్పూన్స్ అలోవెరా జెల్ వేసాను కదా, 3.5 స్పూన్. ఇక్కడ వచ్చి రోజ్ వాటర్ వచ్చి 2.5 స్పూన్ దాకా వేసాను. అంటే ఇక్కడ చిన్న స్పూన్ కాబట్టి మీకు ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది వాటర్ అయితే. మీకు తెలుస్తుంది కదా ఎంత లిక్విడ్ అయితే కావాలనో అలా వేసుకోండి. ఈ రోజ్ వాటర్ వైట్గా ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా, నేను ఇది ఇంట్లో తయారు చేసుకున్నాను. సో ఇంట్లో తయారు చేసుకోవడం ఎలా ఈజీగా అనేది కూడా నేను రోజ్ వాటర్ వీడియో అయితే పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంటుంది. మనము ఇంట్లో ఒకసారి రోజ్ వాటర్ని ప్రిపేర్ చేసుకున్నామంటే అది మనకు 3-4 మంత్స్ వరకు మనకి ఇది ఫ్రెష్గా అలాగే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే. అలాగే ఇందులో నేను గ్లిజరిన్ వచ్చి 1 స్పూన్ యాడ్ చేశాను. గ్లిజరిన్ వల్ల మనకి ఇచ్చింగ్ లాగా ఇరిటేషన్ అలా రాకోకుండా ఉంటుంది మనం యూజ్ చేసినప్పుడు. అంటే మనం సింధూరం పెట్టుకున్నప్పుడు మనకు అక్కడ దురదల్లాగా ఇలాంటివి రావు ఎక్కువగా, అవి ఎక్కువగా వస్తుంటాయి కదా కెమికల్స్ ఉండే వాటి వల్ల. సో ఇవన్నీ మనము హోమ్ మేడ్ అంటే ఎటువంటి కెమికల్స్ లేకుండా యూజ్ చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది.
ఇక్కడ మనకి కలుపుకోవడం అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోండి అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కాటన్ బడ్ తీసుకొని కొంచెం పెద్దదిగా చూపిస్తున్నాను మీకు అర్థమవడం కోసం. మీరు నార్మల్గా అయిపోయిన తిలకం సీసాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో స్టోర్ చేసేసుకోండి, సరిపోతుంది. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా మంచి రెడ్ కలర్ ఉంది. అండ్ ఇదేంటంటే మనము పెట్టుకున్న తర్వాత కూడా మీకు 2-3 డేస్ వరకు క్లీన్ చేసినా కూడా మీకు ఆ కలర్ ఏదైతే ఉంటుందో అది అలాగే ఉండిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు, అంత పర్ఫెక్ట్గా ఉంది. మనకి వాటర్ ప్రూఫ్ లాగా కూడా చెప్పుకోవచ్చు దీన్ని అయితే. చూస్తున్నారు కదా, ఇలా మనము ఇంట్లోనే ఈజీగా తిలకం అనేది రెడీ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, మీ అందరికీ యూజ్ అయింది అనుకుంటున్నాను. మీకు నచ్చింది యూజ్ అవుతుంది అనుకునేటికంటే జస్ట్ ఒక చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ లైక్ని నాకు సపోర్ట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎలా ఉంది ఏంటి అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి, మీకు యూజ్ అవుతుందా లేదా అనేది అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా రెడ్గా ఉంది. మీరు తిలకం డబ్బాలో వేసుకున్నారంటే ఇంకా డిజైన్స్ లాగా మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను కాటన్ బోర్డ్తో పెడుతున్నాను కాబట్టి కొద్దిగా లా వస్తుంది ఇది అంతే. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే చిన్న like, share, subscribe, don't forget our channel. ఇక్కడ నేను వేస్ట్ అంటే ఆల్రెడీ అయిపోయిన తిలకం డబ్బాలో నేను మళ్ళీ ఇక్కడ నేను కలుపుకున్నది ఏదైతే లిక్విడ్ ఉందో అది ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఈ లిక్విడ్ని ఇందులో యాడ్ చేసేసుకోవడమే చాలా ఈజీగానే లిక్విడ్ని యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా వేసేయడం అంతే. చూడండి, ఇలా వేసేసుకొని మనము ప్రతిరోజు దీన్ని తిలకంగా పెట్టుకోవచ్చు అంతే, చాలా ఈజీగా ఉంటుంది.